నమస్తే friends, welcome back to our channel Journey with Sai all tips. ఈరోజు వీడియోలో అండి, మన సమస్యలు కానీ మన కష్టాలు కానీ తీరడానికి ముందుగా ఈ విశ్వం మనకి తెలియజేసే 5 సంకేతాలు ఉన్నాయండి. అంటే మన జీవితంలో కొత్త కొత్త మార్పులు రాబోతున్నాయి అని మనం ఎలా తెలుసుకోవాలి అనేది కూడా ఈ విశ్వం మనకి ముందుగానే తెలియజేస్తుందనమాట. అలాంటి 5 సంకేతాలు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండ దేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ప్రతి మనిషి జీవితంలో అనేక రకాల కష్టాలు ఉంటాయండి. అలాంటి కష్టాల నుంచి మనం బయటపడగలిగే సమయం అనేది కూడా ఖచ్చితంగా ఉంటుంది. అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా, ప్రతి కష్టంలో కూడా ఆ కష్టం నుంచి బయటపడడానికి మంచి దారి అనేది ఈ విశ్వం మనకి చూపిస్తూనే ఉంటుంది. కానీ అది మనం ఎలా తెలుసుకోవాలి, ఎలాంటి ఒక సంకేతాల ద్వారా ఈ విశ్వం మనకి తెలియజేస్తుంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా అండి, మనందరము కూడా సమస్యలతో మునిగిపోయి ఉంటాం. మనకి మంచి మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. కానీ ఆ టెన్షన్లో, ఆ సమస్యలతో అలాగే ఉండిపోతూ ఉంటాం. కానీ మనకొచ్చే మంచి మంచి అవకాశాలని ఈ విశ్వం మనకి తెలియజేసేటప్పుడు తెలుసుకోలేకపోతూ ఉంటాం. ఖచ్చితంగా ప్రతి సమస్యకి కూడా మార్పు అనేది వస్తుందండి. అంటే మన జీవితంలో కూడా కొత్త కొత్త మార్పులు రావడానికి కానీ, మన కష్టాలు సమస్యలు తీరడానికి కానీ విశ్వం మనకి పంపించే సంకేతాలలో ఒక 5 సంకేతాలు చూద్దామండి. అందులో మొదటి సంకేతము ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ వీడియో మీరు చూస్తున్నారు చూసారా అండి, ఎవరికైతే వెళ్ళి చేరాలో ఖచ్చితంగా ఇది అక్షరాల నిజమండి. ఎందుకోసమో ఇలా చెబుతున్నాను అనేది కూడా మీకు చివరిలో చెప్తాను. ఖచ్చితంగా ఎవరి జీవితంలో అయితే మార్పులు రాబోతున్నాయో, ఎవరి జీవితంలో అయితే కష్టాలు తీరబోతున్నాయో అనే వాళ్ళకి మాత్రమే ఈ విశ్వం ఈ వీడియోని అందజేస్తుందండి. అది ఖచ్చితమైన ఫస్ట్ మార్పు అనమాట. ఇంకా అంటే మనకి మంచి రోజులు రాబోతున్నాయనే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో కల్పించడం కోసం ఇలాంటి వీడియోని మనకి అందజేస్తుంది విశ్వం. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే అండి, మనకి చాలా వరకు కూడా మన బిహేవియర్లో మనం ముందు చాలా వరకు కోప్పడుతూ ఉంటాం. అలాంటి కోపం అనేది తగ్గడం కానీ, ఎదుటి వాళ్ళ మీద కోప్పడడం కానీ, ఇలాంటి విషయాలు అనేది చాలా వరకు కూడా తక్కువగా ఉంటాయన్నమాట. అంటే ముందు ఎలా ఉన్నాం, ముందు మనం చాలా వరకు కోపడుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏమనిపిస్తుంది మనకి, చాలా ప్రశాంతంగా ఉందాము, ఎవరితోనూ కూడా ఏ గొడవలు పెట్టుకోకూడదు, ఎవ్వరి జోలికి వెళ్ళకూడదు, ప్రశాంతంగా ఉంటే చాలు అని చెప్పి చాలా వరకు కూడా సైలెంట్గా ఒంటరిగా ఉండాలని అనిపిస్తూ ఉంటుంది. ఎవరితో కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు. ముందు 10 మాటలు మాట్లాడే వాళ్ళం, ఇప్పుడు మనం ఒక 4 మాటలు 2 మాటలతో మాట్లాడి ఆపేస్తూ ఉంటాం. ఎందుకోసము అనంటే మనకి మంచి మార్పులు రాబోతున్నాయి జీవితంలో. మనం ఇంకొక మెట్టు పైకి వెళ్తున్నామనంటే ఇలాంటి విషయాలు మనం మార్చుకోవాలి. కాబట్టి ఇలాంటి విషయాలలో మార్పు అనేది తీసుకురావడం అనేది జరుగుతుంది అని చెప్పి విశ్వం మనకి తెలియజేస్తుందండి. అలాగే ఇంకొక విషయం ఏంటి అనంటే, మనం జీవితంలో ఎవరినైతే కనుక ఎక్కువ నమ్ముతూ ఉంటామో, ఎవరైనా సరే మనకి వాళ్ళు మనతో ఉంటే బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుందండి. అలాంటి వాళ్ళు ఇష్టపడే వాళ్ళు కానీ ఎవరైనా సరే, రిలేషన్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే ఒక్కళ్ళో ఇద్దరు మన జీవితంలో నుంచి దూరం అవుతూ ఉంటారండి. అలా దూరమైనప్పుడు మన రియాక్ట్ అనేది ఎలా ఉంటుంది, మనం కొంచెం స్టేబుల్గా ఉండాలి, స్టాండర్డ్గా ఉండాలి, చాలా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. అలా దూరమైనా కూడా మన రియాక్షన్, సరేలే ఇంతకుముందు ఇలా జరిగింది కదా, ముందు ఉన్నప్పుడు అలా కనుక ఎవరైనా దూరం అయితే మనం ఎంత రియాక్ట్ అయ్యేవాళ్ళం. కానీ ఇప్పుడు కనుక అలా ఎవరైనా కనుక కొద్ది రోజుల ముందుగా అంటే మంచి మార్పులు, మంచి కష్టాలు తీరడానికి ముందుగా మనకేమనిపిస్తుంది అంటే, సరేలే వాళ్ళ ఇష్టానికి వదిలేద్దాం, ఇంకెందుకు మనం వాళ్ళతో గొడవ పడేది అని చెప్పి అలాంటి వాళ్ళు ఎవరైనా దూరమైనా కూడా వాళ్ళే అర్థం చేసుకొని మన దగ్గరికి వస్తారులే అన్న ఆలోచనతో మనం ఉంటామండి. మన మైండ్ సెట్ని అలా మారుస్తుందన్నమాట ఈ ప్రపంచం. ఇంకా మనం వెళ్ళే దారిలో అండి మనకి ఇంకేదన్నా సరే కొత్త కొత్త విషయాలు కనిపిస్తున్నాయా, ఇంకేదైనా కొత్తగా మనం చేద్దామా, కొత్త విషయాలన్నీ చేసి ఆ దారిలో వెళితే కనుక మనం సక్సెస్ అవుతాము అని అనుకొని అది గట్టి సంకల్పం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటామండి. ఎందుకంటే ఇంతకుముందు మనం అనుకుంటూ ఉంటాం ఇలాంటి విషయాలు జరగకపోయినా వదిలేసి ఉంటాం. కానీ ఇప్పుడు ఏం చేస్తాము అని అంటే ఈ మార్పుల వల్ల మనం అనుకున్న విషయాన్ని ఖచ్చితంగా ఇది సాధించే తీరాలి అన్న ఒక గట్టి పట్టుదల కూడా మనకు వస్తుందండి. అలాంటి సంకేతాలు ఎవరికైతే కనుక కనిపిస్తూ ఉంటాయో వాళ్ళ జీవితంలో అంటే కష్టాలన్నీ కూడా దూరమైపోయి మంచి మంచి మార్పులు రావడానికి ప్రపంచం మనలో ఇలాంటి సంకేతాలను కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరో ఒకళ్ళ ద్వారా మనకి తెలియని వాళ్ళండి, ఎక్కడో దూరాన ఉన్న వాళ్ళు కానీ, లేదంటే కనుక ఎవరైనా చాలా రోజుల తర్వాత కలిసిన వాళ్ళ ద్వారా కానీ మంచి మంచి అవకాశాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. అలాంటి అవకాశాలు మనం కరెక్ట్గా చేయగలమా అని మనం మాత్రమే నిర్ణయించుకుందాము. ఇంకెవరితో కూడా డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్లో అండి మనం ఎలా ఉండేవాళ్ళం, సమస్యలతో ఉన్నప్పుడు ఇంకెవరినైనా సరే అడుగుదామా, ఇది చేస్తే జరుగుతుందా లేదా అని 10 మందితో డిస్కస్ చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటి మన మైండ్ సెట్ ప్రపంచం మనకి ఎలా తెలియజేస్తుంది అని అంటే, ఒంటరిగా ఉండాలి, సైలెంట్గా ఉండాలి, ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడకూడదు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అని అంటే మనం మాత్రమే తీసుకుందాము, అది జరిగిన తర్వాత వేరే వాళ్ళకి చెబుదాము అన్న ఒక స్టాండర్డ్ అయిన ఒక మైండ్ సెట్కి ప్రపంచం మనల్ని తీసుకొస్తుందండి. ఇంకా అంతేకాకుండా ఏదైనా ఒక విషయం అంటే లేని వాళ్ళకి, అనాథలకి కానీ లేని వాళ్ళకి కానీ ఎవరికైనా సరే సహాయం చేయాలి అన్న ఒక ఆలోచన కూడా ప్రపంచం మీలో కనిపిస్తుందండి. ఇలాంటి మార్పులు ఎవరికైతే కనుక కనిపిస్తూ ఉన్నాయో వాళ్ళందరూ కూడా అంటే ప్రపంచానికి ఫస్ట్ ధన్యవాదములు తెలియచేయండి ఫ్రెండ్స్. అందరికీ ఇలాంటి మార్పులు రావండి. కోపం అనేది తగ్గటం కానీ, ప్రశాంతంగా ఉందాంలే అని చెప్పేసి ఆ మైండ్ సెట్లోంచి బయటికి రావడం అనేది చాలా కష్టమండి. అందువల్ల ఎవరికైతే కనుక ఇలాంటి మార్పులు కనిపిస్తున్నాయో వాళ్ళందరూ మీకు ఎన్నిసార్లు అయితే ఉదయం లేవగానే లేచిన దగ్గర నుంచి కూడా ప్రపంచానికి ధన్యవాదములు, యూనివర్స్కి గ్రాటిట్యూడ్, ధన్యవాదములు తెలియచేయండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ప్రపంచానికి ఒక మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, ప్రపంచానికి చాలా వరకు కూడా కనెక్ట్ అవ్వాలని అనుకుంటూ ఉంటారనమాట. ఇలాంటి ఒక విషయాలు కూడా ప్రపంచం మీ దగ్గరికి తెలియచేసే ఒక మంచి సందేశం అండి, సంకేతం కూడా. అంటే ఇంతకుముందు మనం అంతగా చేసుండం, మేనిఫెస్టేషన్ చేసుండం, యూనివర్స్ని పెద్దగా నమ్మి ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు మనలో మార్పులు వచ్చేటప్పుడు యూనివర్స్ని కూడా నమ్మడం అనేది బిగిన్ చేస్తూ ఉంటాం. చాలా వరకు కూడా మేనిఫెస్టేషన్స్ చేస్తూ ఉంటాం. మనకి ఎన్నో రకాల పరిహారాలు, విశ్వం ఉంది ఖచ్చితంగా, విశ్వాన్ని నేను అడుగుతాను ఇలాగా నాకు ఈ విషయం కావాలి అని చెప్పి, ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి, ఇంకా కూడా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలి అని చెప్పి ఈ విశ్వం గురించి 4 విషయాలు తెలుసుకోవడానికి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు, అది ఫాలో అవుతూ ఉంటారనమాట. ఇలాంటి మార్పులు మీలో ఎవరికైతే కనిపిస్తాయో అలాంటి వాళ్ళందరికీ కూడా అండి ఖచ్చితంగా జీవితం మారబోతుంది. మీ సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి. మీరు అనుకున్న దారిలోకి వెళ్ళబోతున్నారు, ఇంకొక మెట్టు పైకి వెళ్ళబోతున్నారు అనేది ఖచ్చితమండి. ఎవరికైతే ఇలాంటి విషయాలు మీ చేంజెస్ అనేవి మీకు కనిపిస్తున్నాయి వాళ్ళందరూ కూడా ఎస్ అని టైప్ చేయండి ఫ్రెండ్స్. Thank you universe అని కూడా టైప్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.